సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో గౌరవ సిఐ సార్ గారు మరి ఈ రోజు ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఈనాటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాన్ని మరి ఎంతో సహృదయత కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ప్రతి కార్యక్రమానికి ముందుండి నడిపిస్తూ శాంతి భద్రతల్ని కాపాడడంలో అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నజీర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ నాయకులు, పుర ప్రముఖులు అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం గావిస్తూ ఈనాడు ఏర్పాటు చేసిన చేద్దాం. మంచి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి గౌరవ సీఐ పలుకుతూ ఉన్న కార్యక్రమంలో వారు వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో మరి చక్కటి కార్యక్రమంలో చూస్తా కార్యక్రమం శుభ సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతంగా వైఎస్ఆర్ గారు సభ ఆసీనులు కావాల్సిందిగా వారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మండల గ్రామ తెలుగు అధ్యక్షులు బసవరాజు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు తిమ్మారెడ్డి గారు కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు బసవరాజు గారికి, బసవరాజు స్వామి గారికి, మిగతా పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు. ఒక రెండు మాటలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
గ్రౌండ్లో ఎద్దుల బల ప్రదర్శనకు విచ్చేసిన ప్రజలకు ప్లస్ అలాగే నాయకులకు, అలాగే చిన్నపిల్లలకు అందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని పెద్దల యొక్క
ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి గట్టి
ప్రదర్శన వీక్షించాలని, అదేవిధంగా గెలిచి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తిలకించి ఆనందించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you sir, thank you. గ్రామ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ బసవరాజ స్వామి గారు, మరి తిమ్మారెడ్డి గారు, మరి తెలుగుదేశం పార్టీ ఖైరవాడి నాయకులు తిమ్మారెడ్డి గారు, cluster incharge, sorry, cluster incharge Telugu Desam party.
గ్రామ పెద్దలకు, వచ్చేసిన సిఐ గారికి ఎద్దుల ప్రదర్శన జరుగుతుంది కాబట్టి అందరూ మంచి మనసుతో ఆశీర్వదించి.
అలాగే గ్రామ సర్పంచ్ గారు welcomes కొట్టాలి గ్రామ సర్పంచ్ గారికి. Thank you.
మంచిది. ఈ సమయము, ఈ సందర్భము చాలా విలువైనది.
శ్రీ స్నేహ ఆశులు మన గ్రామంలో ఉండడము ఈ సంతోషకరమైన దినం, విలువైన సాధారణమని తెలియజేస్తా ఉన్నా. సార్ గారు మనతో మాట్లాడుతూ మనలో
అనే విధానంలో దేవుడు వాటికి తోడుండి వాటికి ఆయుష్ ఆరోగ్యము శక్తిచ్చేలాగును దానికంతటికి ఆ మేరకు ఎవరు విజయం పొందాలో ఎవరు అవిజయం పొందాలో దేవునికి తెలుసు. దేవుడు ప్రతి ఒక్కరిని కాపాడుతున్నాడు, బసవేశ్వరుని కాపాడుతున్నాడు. ఈ సంతోషకరమైన ఈ పండుగ సందర్భంగా చేరవచ్చిన కన్వీనర్ నాయకులకు, టీడీపీ నాయకులకు, బంధుమిత్రులకు పండుగ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you sir. ఇక పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
గౌరవనీయులు పెద్దలు ల్యాండ్ అండ్ ఆర్డర్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో, గంగాధర్ సార్ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాన్ని చేపట్టడం చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
చూద్దాం.
అవతల అందరూ కూడా దయచేసి దూరం ఉండాలి.
మిగతా వాళ్ళు బయటికి వెళ్ళిపోండి. కమిటీ పెద్దలు, నాయకులు మాత్రమే కోర్టులో ఉండండి.
సార్ సార్ ముందుకు రావాలి సార్, ముందుకు
మరి గౌరవ సిఐ సార్ గారు వృషభరాజముల ముందుకు వెళ్తూ ఉన్నారండి.
రావాలి. నరసింహులు గారు ఎట్లేదు సార్, ముందుకు రావాలి, ముందుకు రాని, ముందుకు రాని. 1 minute sir. Narasimha sir గారికి ఒకసారి శాలువతో సత్కరించి పూలమాల అలంకరించి
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు. మాజీ డీలర్, తెలుగుదేశం పార్టీ నాయకుడు నరసింహుడు గారి ఎద్దులు ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అశేష జనవాహిని తండోపతండాలుగా తరలి వచ్చి ఈనాడు పెద్ద నెలటూరు గ్రామంలో ఏర్పాటు చేసిన మహా అద్భుతమైనటువంటి కార్యక్రమవంతం చేస్తూ ఉన్నారు అని
నా నరసింహులు రావాలి ముందుకు. ఏ బచ్చలు బచ్చలంటే అమ్మా.
రైతు కుటుంబం నుంచి వచ్చారు సారు కూడా. సారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి రైతు బిడ్డ.
అనంతపురం జిల్లా వాసి సార్ నాకు తెలిసినంత వరకు అనంతపురం జిల్లా కియో కారు షోరూమ్ కూడా వారి ఆధ్వర్యంలోనే, వారి గ్రామ ఆధ్వర్యంలోనే ఉన్నది.
వావ్! పూజా కార్యక్రమంలో మరి ఎంతో ఘనంగా ఊదిగడ్డలు ముట్టించి మరి కాయ కర్పూరాన్ని సమర్పించి నరసింహుడు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మాజీ డీలర్ నరసింహుడు గారు వారి ఎంతో శుభరాజములను పూజా కార్యక్రమానికి ఏర్పాటు చేశారు.
Very good.
Telugu Desam
చాలా బలం ఉంది. Okay, thank you.
Telugu Desam party నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
అదేవిధంగా గౌరవ పెద్దలు గ్రామ సర్పంచ్ గారు కూడా పూజా కార్యక్రమాన్ని చేపట్టడం కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
పెద్ద నెలటూరు గ్రామ సర్పంచ్ గారు వారు కూడా మరి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారండి.
అలాగే cluster incharge, Telugu Desam party cluster incharge అయినటువంటి తిమ్మారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ అయినటువంటి నజీర్ గారు మరి పూజా కార్యక్రమంలో పాల్గొని వృషభరాజములను ప్రసన్నం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి కాసేపట్లో ప్రారంభిస్తూ ఉన్నారండి. మరి విచ్చేసినటువంటి అత్యంత మహారథులకు, పెద్దలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ మహా అద్భుతమైనటువంటి కార్యక్రమంలో
నరసింహులు గారు కూడా పూజా కార్యక్రమంలో చేపట్టడం వారికి కూడా గట్టిగా చప్పట్లు. వస్తారు వస్తారు. నరసింహులు గారు మీరు అక్కడ ఎదురు గౌరవనీయులు గౌరవ సర్పంచ్ గారు కూడా పూజా కార్యక్రమం చేపట్టడం.
సార్ గారికి చర్నాకోల ఇవ్వండి. సిఐ సార్ గారికి చర్నాకోల ఇవ్వండి. బండ మీదకి ఎక్కండి సార్.
గట్టిగా గట్టి పట్టుకోవాలి. చాలా దుడుకులు ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించినటువంటి జత పూజా కార్యక్రమానికి మాత్రమే పరిమితి.
తర్వాత సార్ మొదటి కాడి చదవండి సార్. ఏది కాంపిటీషన్ లో మొదటి కాడి సీనన్న.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి అల్లా స్వామి ఆశీస్సులతో చాబాజీ బుల్స్ పి చాబాజీ మహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. మీ యొక్క పూజా కార్యక్రమాలను గుడారాల దగ్గరనే ముగించుకొని ప్రదర్శనకు కాడి కట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సమయం లేదు కాబట్టి ఇక్కడ పూజా కార్యక్రమానికి అనుమతి లేదండి. మీ గుడారాల దగ్గరే పూజా కార్యక్రమం పూర్తి చేసేసుకుని మరి ఇక్కడ డైరెక్ట్ గా మీరు కాడి కట్టవలసి ఉంటుంది. వృషభరాజముల యజమానులు ఈ యొక్క అనౌన్స్మెంట్ వినాలి.
రైట్ సార్, బండపైకి ఎక్కాలి.
మిగతా వాళ్ళందరూ కూడా దూరం చేయాలి.
రైతే రాజనే సిద్ధాంతాన్ని గౌరవ ల్యాండ్ అండ్ ఆర్డర్ అయినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీసు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గోనెగండ్ల మండలం పెద్దనెల్లూరు గ్రామంలో శివ ఆరంభ పురస్కరించుకొని అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీసు వారు గంగాధర్ సార్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి వారికి వారి కుటుంబానికి ఈశ్వర స్వామి ఆశీస్సులు వేళలో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం.
యా యా యా. నెక్స్ట్ మండల కన్వీనర్ తెలుగుదేశం పార్టీ
సార్ ముందుకండి, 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 ఇంకా ముందుకండి, ముందుకండి. చెయ్యి ఇక్కడ పెట్టండి. ఇదంటే కుడిచేపు ఎక్కించండి. అట్లా అది ఆరు నందమూరి
అది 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 అది.
మహానాడు బివి మోహన్ రావు ఎడ్లు తోలి మొదటి పందాన్ని సాధించి శాసనం వేసినటువంటి డివి మోహన్ రావు గారు, ఈనాడు సిఐ గారు కూడా మంచి ప్రదర్శనకు ముందు నాంది పలికినటువంటి గంగాధర్ సార్ గారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి గౌరవ సిఐ సార్. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నజీర్ గారు.
గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం కన్వీనర్ అయినటువంటి నజీర్ సార్ గారు కూడా బండిపైకి ఎక్కాలి సార్. మీరు కూడా
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
గట్టిగా చేయొచ్చాలి. Right,
Thank you, thank you, thank you very much. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి తిమ్మారెడ్డి గారు,
గౌరవనీయులు పెద్దలు తిమ్మారెడ్డి సార్ గారు, తిమ్మారెడ్డి గారు కూడా ఎక్కాలి సార్. టవల్
Telugu Desam party cluster incharge.
మనం టవల్ శాలువ నెత్తి కట్టాల. నేను ఒప్పుకోను. రైతు సిద్ధాంతం సిఐ సార్ గారే టోపీ తీసి టవల్ కట్టాడు, మీరు టవల్ కట్టుకో.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగు
చెయ్యక్కడ పెట్టు, కోడ ప్యాకెట్
అది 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 సూపర్.
మన తెలుగుదేశం సైకిల్ ఎట్లా తిరిగిందో మనం అట్లా తిరగాల. రైట్, okay, thank you.
రంగస్వామి గారు,
Rangaswamy గారు, గౌరవనీయులు పెద్దలు, వారు కూడా బండి ఎక్కవలసిందిగా మనం చేస్తున్నాం. ఎద్దుల ఓనర్ అయినటువంటి నాగల నరసింహుడు కూడా ఎక్కాలి.
నరసింహుడు నరసింహుడు
నరసింహుడు కూడా ఎక్కాలి.
గోనెగండ్ల మాజీ సర్పంచ్.
అదే చెప్పకముందే కట్టినటువంటి వ్యక్తి. రైట్, సంతోషం.
రైట్,
ఇంకా ముందుకు ముందుకు. రైట్, అదే
గట్టిగా చప్పట్లు కొట్టాలి. వావ్,
గౌరవ సర్పంచ్ గారు కూడా ఎక్కాలి ఒకసారి.
పెద్ద
సోమన్న గారు కూడా, గౌరవనీయులు పెద్దలు సర్పంచ్ సోమన్న గారు కూడా ఒక్కసారి. మళ్ళీ ఈ అవకాశం రాదు మళ్ళా మనకు.
సోమన్న గారు,
ఆశ మాష విషయం కాదు.
నరసింహుడు,
నరసింహుడు రావాలి. సోమన్న గారు, బసవరాజు గారు, గౌరవనీయులు పెద్దలు
తెలుగుదేశం పార్టీ నాయకులు అధ్యక్షులు బసవరాజ స్వామి గారు. కానివ్వండి కానివ్వండి.
సోమన్న గారు ఒక్కసారి సర్పంచ్ గారు కూడా ఓకే.
లాస్ట్ గా సోమన్న గారు,
అయితే అస్సలు లాస్ట్ అంటే నరసింహుడు ఎక్కాల.
నరసింహుడు ఉన్నాడు.
ఎక్కడ యజమాని ఉండాలి.
దేవునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి తీర్థ ప్రసాదాలు అందిస్తూ యాంకర్లను అందరినీ సరిగ్గా చూసుకునే నరసింహుడు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
బండెక్కాలి.
నరసింహుడన్నా
ఎక్కడ చెప్తారు
రా, నరసింహుడన్నా
సార్ పిలుస్తారు.
ఎక్కువ. వృషభరాజముల యజమాని, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ డీలరు
ఏ నరసింహుడు ఎక్కడ ఉన్నాడు? సీదా నరసింహుడు ఎక్కడ ఎక్కి అంటే ఈ ఊళ్ళో ఎక్కలేరా? ఎక్కలేకుండా ఎత్తలేరా? ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాడు, ఎక్కడికి సిద్ధంగా ఉన్నాడు. Press media, electronic media, print media వారికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రావాలి.
సీత, బెస్ట్ డ్రైవర్ సీత. మరి సారు వేదికపైకి రావాల్సిందిగా మరి వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వేదికను అలంకరించవలసిందిగా, వేదిక పైన కూర్చోవలసిందిగా. అలాగే గోనెగండ్ల సర్పంచ్ గారు మీరు కూడా, అన్నగారు వెంకటస్వామి గారు ఒకసారి గట్టిగా మీసాలు దువ్వాలన్న. మీసం మెలిపెట్టి ఏందప్పా చాలా.
ఈ జత పూజా కార్యక్రమానికి మాత్రమే డ్రాలో మొట్టమొదటి జతగా ఒక న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా అల్లా స్వామి ఆశీస్సులతో చాబాలి బుల్స్ టి చాబాలి మహమ్మద్ రఫీ గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
బ్రహ్మయ్య
బాబా అందరు సైడ్ వెళ్ళాలి మీరు. బాబా సైడ్ రావాలి, బాటలో కనిపిస్తున్నా. కాడి కట్టుకొని ప్రదర్శనకు సిద్ధంగా రావాలి మహమ్మద్ రఫీ గారు.
దయచేసి అవుటర్స్ ఎవరు కూడా లోపలికి రాకూడదు. ల్యాండ్ అండ్ ఆర్డర్ ప్రకారం అవుటర్స్ దయచేసి ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. దయచేసి
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని అందరూ కూడా గౌరవ సీఐ గారు తీక్షణంగా చూస్తూ ఉన్నారు. వృషభరాజములను ఎంతో ఘనంగా లాగుతూ ఉన్నటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అధికారులను మనం గౌరవిద్దాం. Thank you sir, thank you very much. ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తూ మరి వేమారెడ్డి గారు యాంకర్ గా సీనియర్ మోస్ట్ యాంకర్ వృషభరాజముల బండలాగుడు పోటీలకు అన్న సర్పంచ్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Thank you, thank you, thank you, thank you very much. ఈ చక్కటి కార్యక్రమంలో మధ్య మధ్యలో మిమిక్రీ చేసి మిమ్మల్ని నవ్వించడానికి కూడా నాకు అవకాశం కల్పించారు పెద్ద నెలటూరు గ్రామ పెద్దలు.
చాలంటలే.
ట్రాక్టర్ రావాలి బాబు, ట్రాక్టర్.
ఇప్పుడు వస్తారేమో.
రావాలి బాబు, ట్రాక్టర్ రావాలి. డ్రాలో మొట్టమొదటి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈనాటి ఈ యొక్క వృషభరాజముల బండలాగుడు పోటీలు తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి అభ్యర్థులందరూ కూడా జనసేన, తెలుగుదేశం అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో.